Hello friends, welcome back to my channel Suji vlogs Telugu. Indonesia లో దిగిన తర్వాత ఫస్ట్ విజిట్ చేసిన ప్లేస్ అయితే ఇది. ఇది ఐలాండ్ కాబట్టి ఇక్కడ హౌసెస్ అవి ఎలా ఉంటాయి అనేది చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మేమైతే ఇక్కడ ఫేమస్ beach. సో ఇది ఇక్కడ ఎవరికి వచ్చిన వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తారు. సో ఇక్కడికైతే వచ్చాము. మేము వచ్చింది అయితే వీకెండ్ అయితే కాదు, మిడ్ డేస్. వీకెండ్ అయితే ఫుల్ రష్ ఉంటుంది. అప్పటికి కూడా ఇలా రష్ ఉందన్నమాట. ఇక్కడ ఎప్పటికప్పుడు వర్షాలు పడుతూనే ఉంటాయంట. మేము వచ్చిన రోజు కూడా ఫుల్ వర్షం పడింది. ఇంకా వర్షం పడి ఆగింది కాబట్టి క్లైమేట్ కూడా బాగుంది, వెళ్దామని చెప్పి డిసైడ్ అయ్యి మేమైతే వచ్చాము. మేమైతే ఇక్కడ ఉన్న కొలీగ్స్తో ఒక గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీస్తో అయితే వచ్చాము. లొకేషన్ అయితే అదిరిపోతుంది చూడండి. ఒక్కసారిగా చూడగానే ఎక్కడికి వచ్చామా అనిపించింది, అంత అందంగా ఉంది. నేనైతే నేచర్ లవర్ని, నేచర్ లవర్ ఎవరికైనా ఈ ప్లేస్ అయితే చాలా బాగా నచ్చుతుంది. సో ఈ beach విజిట్ చేయడానికి మంచి టైం అయితే ఈవినింగ్స్ కానీ లేదంటే వీకెండ్స్ అయినా సరే చాలా బాగుంటుంది. ఇక్కడ హట్స్లా కనిపిస్తున్నాయి కదా, ఇది ఇక్కడ వీళ్ళు ఏంటంటే మనకి అన్ని టైప్ ఆఫ్ స్నాక్స్ అవైలబుల్గా ఉంటాయి, వెజ్ అండ్ నాన్ వెజ్. ఇక్కడ కబాబ్స్ అవి చేస్తారు. అండ్ ఇక్కడ స్పెషల్ ఫేమస్ ఏంటంటే కోకోనట్స్ అనమాట. ఇవి చాలా బాగుంటాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే కంపల్సరీ కోకోనట్స్ అయితే ఆర్డర్ చేస్తారు. సో ఆ కోకోనట్స్ తాగుతూ లేదా స్నాక్స్ తింటూ వాళ్ళు పెట్టిన మ్యూజిక్ని ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేస్తూ టైం అయితే స్పెండ్ చేస్తారు. చల్లని సాయంత్రాన లేదా మంచి మార్నింగ్ అప్పుడు బీచ్కి వచ్చి మనం ఇలా ప్రశాంతంగా ఆ వ్యూని, అలా చెట్లు, ఆ వాటర్ని, ఆ సన్ రైజ్ సన్సెట్ అది చూస్తూ ఉంటే ఎంత ప్లెజెంట్గా ఉంటుందో. ఎంత స్ట్రెస్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చి మనం ఒక 5 మినిట్స్ స్పెండ్ చేస్తే ఆ ప్రెషర్ అంతా కూడా మనకి రిలీవ్ అవుతుంది. సో నాకైతే ఆ సీనరీస్, ఆ మార్నింగ్ వ్యూస్ అవి నాకు చాలా ఇష్టం. సో నేనైతే వ్యూ ఎంజాయ్ చేయడానికి వచ్చాను స్పెషల్గా, నాకు బాగా నచ్చింది. అండ్ ఇక్కడ కొన్ని పిక్స్ అయితే నేను మా పిల్లలకైతే తీసుకున్నాను. పిల్లలు ఇలా బాగా ఆడుకున్న తర్వాత ఇక్కడ మేమైతే అనుకున్నాము సరే అయితే మనం కూడా పిక్స్ తీసుకుందామని. నెక్స్ట్ ఇక్కడ పెద్దవాళ్ళందరూ కూడా పిక్స్ తీసుకుందామని చెప్పి ఓకే చెప్పుకున్నాం. ఇక్కడ మా హస్బెండ్కి కూరలు కనిపించింది, సో అది తీసుకొచ్చి ఇచ్చారు. నేనైతే ఇంటికి తీసుకొద్దాం అనుకున్నాను, కానీ వద్దు అలా తెచ్చుకోకూడదని చెప్పారని చెప్పి వదిలేసాను. కానీ నాకైతే చాలా డిఫరెంట్గా అనిపించింది ఇది. ఉంది కదా, ఇందులో నత్తలు ఉన్నాయి. ఈ నత్తలు ఇలా ఉన్నప్పుడు వెళ్ళి వాటిలో ఉంటాయి. ఇంకా చాలు ఆపండి అన్నా సరే పిల్లల ఆనందానికి హద్దులైతే లేవు. ఆ టైర్ ఒకటి పట్టుకొని విపరీతంగా స్విమ్ చేయడం అది చేస్తున్నారు. సర్లే ఇంకెంత పెట్టినా సరే వాళ్ళ ఆనందం కోసమే కదా అని. ఇక్కడ నేనైతే ఒక ఫోజ్ చెప్పాను. ఈ ఫోజ్ ఒకటి చెప్పాను. ఇదైతే నాకు చాలా ఇష్టము. సో అందుకనే ఇలా చేద్దాము అయితే పిక్ బాగా వస్తుందని చెప్పాను. సో ఓకే అని చెప్పారు. ఈ ఫోజ్ నేను చెప్పింది నాకు బాగా నచ్చింది. అండ్ దీని పిక్ అవుట్కమ్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. అందరికీ నచ్చింది, చాలా న్యాచురల్గా వచ్చింది.
ఈ ప్లేస్కి వచ్చి కొబ్బరి బొండం తాగని వాళ్ళు అంటూ ఎవ్వరూ ఉండరు. ఒకసారి అక్కడ కొబ్బరి బొండం తాగిన తర్వాత ఇంకెక్కడా నచ్చదు. సేమ్ అండమాన్లో కూడా అలానే అనిపిస్తుంది, సేమ్ కోకోనట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.